భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి టీ20 మ్యాచ్‌కి సంబంధించి అందరూ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్‌గా ఫీల్ అయిన విషయం ఏదైనా ఉందంటే అది మహమ్మద్ షమి. ఎందుకంటే దాదాపుగా సంవత్సర కాలం పైనగానే షమి చాలా ఎక్కువగా గాయంతో ఇబ్బంది పడి తిరిగి ఆఖరికి మళ్ళీ జాతీయ జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. దాంతో ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ మ్యాచ్‌కి 100% మహమ్మద్ షమి ఉంటాడని అనుకున్నారు. కానీ ఊహించని విధంగా మహమ్మద్ షమి లేకపోవటం అందరినీ షాక్‌కి గురిచేసింది. అది నిజానికి టాస్ సమయంలో సూర్యకుమార్ యాదవ్ చెప్పిన విషయం ఏంటంటే, మా బలాలను దృష్టిలో పెట్టుకుని షమి బెంచ్‌కే పరిమితం అయిపోయాడని చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడే అసలు సిసలైన ట్విస్ట్ ఉంది. డ్రెస్సింగ్ రూమ్‌లో భారత జట్టు అంటే మనం మామూలుగా మ్యాచ్ జరుగుతున్న టైంలో మహమ్మద్ షమి చాలా ఎమోషనల్ అయిపోయాడు. అయితే కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుని ఆ తర్వాత డ్రెస్సింగ్ రూమ్‌లోకి వెళ్ళి ఎమోషనల్‌గా కనిపించాడు. నిజానికి ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే నిన్న మ్యాచ్ జరిగే ముందు రోజు అంటే మంగళవారం నాడు మహమ్మద్ షమి ప్రాక్టీస్‌లో బాగా రాణించాడు. కానీ ఆఖరిలో ఇంకా 2.5 అవర్స్ సెషన్ ఉందనంగా తను మైదానాన్ని వీడి వెళ్ళిపోయాడు. అయితే గాయం మళ్ళీ తనని తిరగబెట్టిందా? లేకపోతే ప్రీ ప్లాన్డ్‌గానే షమీని కొంచెం పక్కకు పెట్టారనే విషయం పైన క్లారిటీ లేదు. అయితే కనీసం సెకండ్ టీ20 మ్యాచ్ నుంచైనా షమీని ఆడిస్తే తను ఛాంపియన్స్ ట్రోఫీకి అర్హుడా కాదా? తను బంచ్‌కి కాకుండా నార్మల్‌గా ఆడతాడనే విషయం పైన ఒక క్లారిటీ వస్తుంది. అయితే చాలామంది భారత అభిమానులు ఏమంటున్నారంటే గాయం ఇంకా కుదుట పడినట్టు లేదు. అందుకనే మేబీ షమీని పక్కన పెట్టారేమో అని అంటున్నారు. అది కాస్త బయటకు వస్తే ఇంకాస్త వైరల్ అయ్యి షమీ కెరియర్‌కి దెబ్బగా ఉంటుందని బయటకు చెప్పట్లేదేమో అంటూ అనుమానపడుతున్నారు.